మన తెలుగు చలనచిత్ర సీమ రంగంలో ఎందరో గొప్ప గొప్ప హీరోయిన్లు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి తొంభై వరకు వచ్చిన హీరోయిన్లు ఇండస్ట్రీని షేక్ చేయడం మాత్రమే కాదు, నేటికి అలనాటి స్టార్ హీరోయిన్లుగా అందరికీ బాగా గుర్తుండిపోయారు. అలాంటి కోవలోకే వస్తుంది ఒకప్పటి స్టార్ హీరోయిన్, యావత్ భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే మోస్ట్ గ్లామరస్ హీరోయిన్గా ఇప్పటికీ అందరినీ ఆకట్టుకుంటున్న హీరోయిన్ జయప్రద గారు. ఈ గొప్ప హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అంటాను. తన పద్నాలుగేళ్ల వయసులో భూమి కోసం అన్న సినిమాతో అడుగుపెట్టింది. ఆ భూమి కోసం సినిమాలో ఓ పాటలో డాన్సర్గా కనిపిస్తుంది. నిజానికి జయప్రద గారు తన చిన్న వయసు నుంచే కూచిపూడి నాట్యంలో శిక్షణ తీసుకున్నారు. ఇలా ఆ సినిమాలో ఆ పాటకి నటించినందుకు గాను ఆ పద్నాలుగేళ్ల వయసులో తనకి పది రూపాయల రెమ్యునరేషన్ ఇచ్చారు. అసలు ఆ పది రూపాయల రెమ్యునరేషన్ ఎందుకో కూడా ఆమె అర్థం చేసుకోలేని వయసు. అలా పది రూపాయలతో తన సినీ కెరియర్ని ప్రారంభిస్తే ఆవిడ ఊహించి కూడా ఉండదు. కట్ చేస్తే కొన్నాళ్ల తర్వాత యావత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోనే హైయెస్ట్ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోయిన్గా కొన్నేళ్ల పాటు ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. అది కేవలం తెలుగులో మాత్రమే కాదు, ఇటు తమిళ్లోను, అటు మలయాళంలోను, అటు కన్నడలోను, అంతెందుకు అటు బెంగాల్ లాంగ్ బెంగాలీ భాషలోను, అంతేకాకుండా బాలీవుడ్ ఇండస్ట్రీని కూడా షేక్ చేసిన హీరోయిన్. ఇక అలాంటి జయప్రద గారికి ఎన్నో రకరకాల విషయాలు మనం ఎన్నో సందర్భాల్లో మాట్లాడుకున్నాము. మరి విషయం ఏంటి అంటే, అలా గొప్ప నటీమణిగా, ప్రముఖ రాజకీయవేత్తగా మనందరికీ ఇంకా గుర్తుండిపోయిన జయప్రద గారి జీవితంలో అనుకోని విషాదం ఏర్పడ్డది. ఆమె తన ఇంటిలో అతి కీలకమైన వ్యక్తి, తన జీవితంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తిని కోల్పోయి కన్నీరు మున్నీరు అవుతూ సోషల్ మీడియాని వేదికగా చేసుకుని పెట్టిన పోస్ట్ ఇప్పుడు Tollywood ఇండస్ట్రీని కూడా పూర్తి షాక్కి గురి చేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది? జయప్రద గారి జీవితంలో ఏర్పడ్డ విషాదం ఏంటి అంటే, ఆవిడ తన సొంత అన్నయ్య అయిన రాజాబాబు గారిని కోల్పోయింది. సోషల్ మీడియాని వేదికగా చేసుకుని తన ప్రాణమైన అన్నయ్యని కోల్పోయానని, తన అన్నయ్య ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను అంటూ ఆవిడ పెట్టిన పోస్టే ఇప్పుడు ప్రతి ఒక్కరిని పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. మరి ఇంతకీ ఏం జరిగింది అన్న వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే జయప్రద గారి వ్యక్తిగత జీవితం గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఇక జయప్రద గారు రాజమండ్రిలో పుట్టి పెరిగారు. ఆవిడ అసలు పేరు లలితారాణి. తన పద్నాలుగేళ్ల వయసులో స్కూల్లో చేసిన ఓ డాన్స్ షోని చూసిన అప్పటి నటుడు అయిన ప్రభాకర్ రెడ్డి గారు ఈ అమ్మాయి డాన్స్ చాలా బాగా చేస్తుందని మెచ్చుకోవడం మాత్రమే కాదు, మొట్టమొదటిసారిగా భూమి కోసం అన్న సినిమాలో నటించే అవకాశాన్ని ఇవ్వడం జరిగింది. చిన్నప్పటి నుంచే కూచిపూడి నాట్యం నేర్చుకుంటూ వచ్చిన జయప్రద నటించిన మొదటి సినిమానే భూమి కోసం. ఇక ఈ సినిమాలోని నటనకు గాను ఆ రోజుల్లోనే తాను పది రూపాయల రెమ్యూనరేషన్ తీసుకుంది. అలా ఎలాంటి ఫిల్మీ బ్యాక్గ్రౌండ్ లేకుండా మొట్టమొదటిసారిగా పద్నాలుగేళ్ల వయసులో వెండితెర మీద కనిపించడం మొదలు పెడితే కొన్ని దశాబ్దాల పాటు తెలుగు వెండితెరపై మాత్రమే కాదు, వివిధ భాషల్లోనూ ముఖ్యంగా తమిళ్, కన్నడ, మలయాళం మరియు బాలీవుడ్ ఇండస్ట్రీస్ని షేక్ చేసి ఈ అప్పటి వరకు హైయెస్ట్ రెమ్యూనరేషన్ తీసుకున్న స్టార్ హీరోయిన్గా భారతదేశ సినీ చరిత్రలోనే నిలిచిపోయింది. మరి అలాంటి జయప్రద గారి కుటుంబం గురించి చూసుకున్నట్లయితే ఆమె తండ్రి పేరు కృష్ణారావు, తల్లి పేరు నీలవేణి గారు. ఇక జయప్రదకి ఇద్దరు తోబుట్టువులు ఉన్నారు, ఒక చెల్లెలు మరియు అన్నయ్య. ఇక ఆమె నటిగా రాణిస్తున్న రోజుల్లోనే అప్పటి బాలీవుడ్ ప్రొడ్యూసర్ అయిన శ్రీకాంత్ నహాతాతో ప్రేమలో పడి పెళ్లి చేసుకోవడం. ఆశ్చర్యం ఏంటంటే అప్పటికి అతనికి పెళ్ళవ్వడం, ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు. మొదటి పెళ్లి చేసుకుని భార్యతో విడాకులు తీసుకోకుండానే జయప్రద గారిని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక విషయం తెలుసుకున్న తర్వాత కొంతకాలానికి మనస్పర్ధల కారణంగా జయప్రద ఆమె మొదటి భర్తతో దూరంగా ఉంది. ఇలాంటి నేపథ్యంలోనే తన చెల్లెలి కొడుకు అయిన సామ్రాట్ నహాతాని దత్తత తీసుకుని పెంచడం మొదలుపెట్టింది. అలా సొంత తల్లిలా పెంచుకుంటూ వచ్చింది. ఇక ఇలా తాను తన వ్యక్తిగత జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉన్నప్పటికీ తన సినీ ప్రయాణంలో మాత్రం తనకి ఎప్పుడు తోడంటూ ఉంటూ ప్రతి సినిమా షూటింగ్లోనూ, అంతేకాకుండా అవుట్డోర్ షూటింగ్స్ అంటేను ఒక పక్క తన తల్లి, మరో పక్క తన అన్నయ్య అయిన రాజాబాబు కీలక పాత్ర పోషించారు. జయప్రద గారికి తన అన్నయ్య రాజాబాబు అంటే చాలా గౌరవం మరియు అభిమానం కూడా. సినిమా రంగంలో హీరోయిన్గా అడుగుపెట్టిన తొలినాళ్లలో తన చెల్లికి ఎప్పుడూ చేదోడు వాదోడుగా ఉంటూ వచ్చారట. అలా తన చెల్లి వ్యక్తిగత జీవితంలో ఏర్పడ్డ ఇబ్బందుల్లో కూడా తోడుగా ఉండడం, ఇక అనూహ్యమైన రీతిలో ఆమె రాజకీయాల్లోకి అడుగుపెట్టినప్పుడు కూడా రాజాబాబు చెల్లెను వదలకుండా రాజకీయాల్లో కూడా తన చెల్లెలి తరపున మాట్లాడడం, ఎన్నో రకరకాల ఎలక్షన్ క్యాంపెయిన్లో చురుగ్గా పాల్గొంటూ తన చెల్లిపై వచ్చిన రకరకాల ఆరోపణలు కావచ్చు, ఎన్నో రకాల వివాదాలు కావచ్చు, ఎన్నో రకరకాల రాజకీయ సంబంధాలకు సంబంధించిన విషయాల్లోనూ ఎప్పుడూ చెల్లెలితో తోడుగా ఉంటూ తన చెల్లెల్ని సపోర్ట్ చేసుకుంటూ వచ్చిన ఓ కీలకమైన వ్యక్తి అని చెప్పాలి. అందుకే జయప్రద గారికి తన అన్నయ్య అంటే చాలా ఇష్టం. తన వ్యక్తిగత జీవితంలో కీలక పాత్ర పోషించిన వారిలో తన తల్లి, అన్నయ్య అంటూ చెప్పుకుంటూ వచ్చేది. జయప్రద గారికి తల్లి అంటే కూడా చాలా ఇష్టం. ఆమె రెండు వేల ఇరవై రెండులో కన్ను మూస్తే ఆ బాధ నుండి తేరుకోవడానికి చాలా సమయమే పట్టింది. మరి అలాంటి ఆమె తనకి ఎంతో సపోర్ట్ ఇస్తూ ధైర్యాన్నిచ్చే తన అన్నయ్యని కోల్పోతే ఆ బాధ నుండి ఆవిడ ఎలా తేరుకుంటుంది అని ఆలోచిస్తే మాత్రం బాధ వర్ణనాతీతమని చెప్పాలి. ఇంకా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని తనకి పెద్ద స్ట్రెంగ్త్, సపోర్టు అయిన the biggest support తన అన్నయ్యని కోల్పోయాను అంటూ తన అన్నయ్య ఆత్మకి శాంతి కలగాలని కోరుకుంటున్నాను, తన అన్నయ్య ఆత్మ దేవుడిలో కలిసిపోయింది అంటూ ఎమోషనల్ అయిపోతూ ఆవిడ పెట్టిన పోస్టే ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. విషయం తెలిసిన వెంటనే ఇటు Tollywood ఇండస్ట్రీ, అటు తమిళ్ మరియు కన్నడ మరియు బాలీవుడ్ ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు జయప్రద గారిని పరామర్శించారు. మరోపక్క రాజకీయ నేపథ్యంతో ఉన్న ఎందరో రాజకీయవేత్తలు కూడా జయప్రద గారి ఇంటికి తరలి వెళ్లి ఆవిడకి ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. అదండి అసలు సంగతి. గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న జయప్రద గారి అన్నయ్య రాజాబాబు గారు హైదరాబాద్లో ఆయన ఉంటున్న ఇంట్లోనే కన్నుమూయడం జరిగింది. ఎప్పుడైతే ఈ వార్త వెలుగులోకి వచ్చిందో ప్రతి ఒక్కరూ ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచిన వైనం. మరి వరుస విషాదకరమైన వార్తలు వింటున్న నేపథ్యంలోనే జయప్రద గారు తన అన్నయ్యని కోల్పోయింది. మరి ఇంతటి బాధ నుండి ఆమె మరియు ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకోవాలని, జయప్రద గారి అన్నయ్య అయిన రాజాబాబు గారి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.